Hi Telangana NEET students and మరి TG NEET students and parents, మనకి వెబ్ కౌన్సిలింగ్ అయితే ఫస్ట్ ఫేజ్ అలాట్మెంట్ అయితే రావటం జరిగింది. ఫస్ట్ ఫేజ్ అలాట్మెంట్ అయితే జస్ట్ రిలీజ్ చేశారు మరి ఆఫ్టర్నూన్. మరి ఈ ఫస్ట్ ఫేజ్ అలాట్మెంట్ రిలీజ్ చేశారు. మరి ఎప్పుడు కాలేజీలో జాయిన్ అవ్వాలి, మరి అదేవిధంగా ఎప్పుడు రిపోర్ట్ చేయాలి అని మీరు అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోండి. ఇది మనకి వెబ్సైట్ కూడా ఉంది. ఇది సేమ్ మనం ఎక్కడైతే రిపోర్ట్ చేసామో అక్కడ అలాట్మెంట్ ఆర్డర్ ఇవ్వటం జరిగింది. మనం రిపోర్ట్ చేసిన దగ్గరే మీరు ఈ ఫస్ట్ ఫేజ్ అలాట్మెంట్ ఆర్డర్ ఇక్కడ డౌన్లోడ్ చేసుకోండి. మరి web allotments for phase 1 release చేశారు. మరి ఎవరైతే మరి ఫస్ట్ ఫేజ్ అలాట్మెంట్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మన ఛానల్ అయితే కామెంట్ చేయండి, మీకు ఎక్కడెక్కడ సీట్లు వచ్చినాయి. మరి మీకు అందరికీ మరి సీట్స్ వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మరి జస్ట్ ఆఫ్టర్నూన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి స్టూడెంట్స్, మరి హార్ట్లీ కంగ్రాచులేషన్స్ మన ఛానల్ తరపున ప్రతి ఒక్కళ్ళు కూడా. మరి దానిలో అలాట్మెంట్ ఆర్డర్లో మీకు ప్రతి ఒక్కరికి రూల్స్ రెగ్యులేషన్స్ అనేవి ఉంటాయి. మరి ప్రతి ఒక్కరికి రూల్స్ రెగ్యులేషన్స్ అంటే ఏమంటే, మరి మీరు యూనివర్సిటీ ఫీజు 12,000 అయితే పే చేయాలి. ప్రతి ఒక్కళ్ళు 12,000 పే చేయాలి. కేటగిరీ ఏ వాళ్ళు గవర్నమెంట్ కాలేజీలో వచ్చిన వాళ్ళు అయితే 10,000 ట్యూషన్ ఫీజు పే చేయండి. మరి ప్రైవేట్ కాలేజీలో వచ్చిన వాళ్ళైతే 60,000 అయితే ట్యూషన్ ఫీజు పే చేయాల్సి ఉంది. 12,000 రూపీస్ యూనివర్సిటీ ఫీజు, ఇది non refundable. 10,000 fee tuition fee government colleges. Government కాలేజీలో ఎవరికైతే సీట్స్ వస్తున్నాయో వాళ్ళకందరికీ మరొకసారి నేను హార్ట్లీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మరి అదేవిధంగా మరి ప్రైవేట్ కాలేజీలో వచ్చిన వాళ్ళకి 60,000 you have to pay at college. మరి ముఖ్యంగా ఏంటంటే రిపోర్టింగ్ ఎప్పుడు చేయాలి, రిపోర్టింగ్ ఎప్పుడు చేయాలి, రిపోర్టింగ్ ఎప్పుడు చేయాలనేది మనకి ఇంకా మరి వచ్చినట్టు లేదు. మరి డేటా మరి అంతగా లేదు. మరి రిపోర్టింగ్ ఎప్పుడు చేయాలనేది మీకు ఆల్రెడీ ఈ వెబ్ అలాట్మెంటు ఈ అలాట్మెంట్ ఫేజ్ 1లో రిపోర్ట్ అలాట్మెంట్ ఆర్డర్లో ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు గమనించగలరు. అలాట్మెంట్ ఆర్డర్ లోపల రిపోర్టింగ్ ఎప్పుడు చేయాలి, ఏ లోపు చేయాలి. ఆ రిపోర్ట్ చేయకపోతే మీ సీటు డెఫినెట్గా మరి ఫేజ్ 2కి వెళ్ళిపోతుంది, క్యాన్సిల్ అవుతుంది. అది గుర్తుపెట్టుకోండి. రిపోర్ట్ చేయకపోతే మీ సీటు ఫేజ్ 2లో మరి ఫేజ్ 1లో క్యాన్సిల్ అయిపోతుంది. మరి you are not eligible to the phase 2కి not eligible. Everybody ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి. మరి అదేవిధంగా ఇక్కడ application print, download receipt of, ఇది మీ డేటా ఉంటుంది ఇక్కడ. తర్వాత మనం ఇక్కడ నుంచి క్లిక్ చేయగానే ఫేజ్ 1 అలాట్మెంట్స్ ఇంకా చూడండి, download student download provisional allotment order ఇక్కడ చూడండి. మరి యూనివర్సిటీ ఫీజు పేమెంట్ ప్రొసీజరు, ఇక్కడ ఫీజు పే చేయండి. University fee payment is required to download the provisional allotment order. Payment can be using below debit card, credit card నుంచి కూడా పే చేయొచ్చు. Go through instructions booklet and ready with all mandatory details. Enter roll number, rank, mobile number, registration number. After entering the details, click on the make payment button. If everything is you entered correct, you will be directed gateway website of CC venue. ఇది మరి మనం బుక్ చేసుకోవాలి. Click here to pay the online using debit and credit card ద్వారా పే చేయొచ్చు. నాకైతే రాకపోవచ్చు. Everybody you have the NEET roll number, NEET rank, mobile number, registration number. ఇది పే చేయగానే after that you will get the download. You can download your allotment order. Allotment order download అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు 12,000 rupees irrespective of if you are if you got the government college medical MBBS college seat in government college, if you got MBBS seat in private medical college, ఎవరు వచ్చినట్టయితే 12,000 రూపీస్ కామన్గా కట్టాలి. దానిలో నో నెగోషియేషన్ అయితే మనకేం లేదు. అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ అవుతుంది. అలాట్మెంట్ ఆర్డర్లో మీకు క్లియర్గా ఉంటుంది ఎప్పుడైతే మీరు అలాట్మెంట్ రిపోర్ట్ చేయాలో, కాలేజీలో ఎప్పుడు రిపోర్ట్ చేయాలో, రిపోర్ట్ చేయకపోతే మీ సీట్ క్యాన్సిల్ అయిద్దా లేదనేది అలాట్మెంట్ ఆర్డర్లో కూడా ఉండటం జరుగుతుంది. అంతేగాని మన దగ్గర నీట్ రోల్ నెంబర్ లేదు కాబట్టి I'm not eligible to login. మీరు అదేవిధంగా మరి ఈ యొక్క మరి ఇంకో మరి అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ చేసుకున్న అలాట్మెంట్ ఆర్డర్లో మీరు యాక్సెప్ట్ చేయండి. సెల్ఫ్ రిపోర్టింగ్ అయితే చేయాలి. వెబ్ సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు పేమెంట్ చేస్తే మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ చేసినట్టే. You have to pay the fees, required fees, university fees after the self reporting చేసేయండి. తర్వాత మీకు జాయినింగ్ రిపోర్ట్ కూడా మీకు రావటం జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.